తెలంగాణలో జంతు హింస కేసు వెలుగులోకి వచ్చింది. తన పెంపుడు కుక్కను కరిచి చంపారని కోపంతో దాని యజమాని 20 వీధి కుక్కలను కాల్చి చంపాడు. ఫిబ్రవరి 16న మహబూబ్నగర్ జిల్లాలోని పొన్నకల్ గ్రామంలో వీధి కుక్కలు ప్రతీకారంగా చంపినందుకు హైదరాబాద్కు చెందిన షూటర్ సహా ముగ్గురిని అడ్డకల్ పోలీసులు అరెస్టు చేశారు.
ఫోటో తీసుకోండి, పంపండి. Total 4 persons.
3.
4.
ఆయన మన కానిస్టేబుల్.
ఫోటో తీసుకోండి, పంపండి. Total 4 persons.
3.
4.
ఆయన మన కానిస్టేబుల్.